దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయము. యెహోవా శాసనం అనుసరించి నిర్దోషంగా నడుచుకుని ధన్యులు. ఆయన శాసనం గైకొనుచు పోయిన తను వెతుకువారు ధన్యులు. వారి మార్గం నడుచుకొని ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞ ఆజ్ఞాపించాను, నీ కట్టలు నా ప్రవర్తన సరిపడినంత మేలు. నీ అన్నిటిని లక్షించడం నాకు అవమానం కలగలేదు. నీతిగా నీ అందరిని నేర్చుకున్నప్పుడు ఏదైనా ఇక్కడ నివాసం చేర్చను. నీ కట్టలు కాకుండా నన్ను బతుకుడకము. ఎలసులు తెంచే తప్పుతుంది సిద్ధపరచుకుందరు. నువ్వు ఒకడు జాగ్రత్తగా శిక్షణ చేయదు కదా. నీ అది నేను భావం చేసుకున్నాను. అది నీ కట్టలు నా విధమును నీ వాక్యమును ఎంచుకొని ఉన్నాను. యెహోవా నీ స్తోత్రములందు నీ కట్టల విషయము నీ నోటిని సెలవిచ్చిన నేలను లాభం తెచ్చును. సత్సంపద శాసనం సందర్శించను. నీ ఆజ్ఞ న్యాయం హోమించను. నీ కట్టల బట్టి అనుసరించాను వాక్కును వరకు నీ శాసనం పెడుతున్న ఆడలే దర్శనం చూపు. వాక్కును నడుచుకుని అంశస్మంది ఆశ్రమం చూసినాడు నాకు తెలుపు. నా భూమి ప్రదర్శన ఒకటి చెప్పు. నేను నా కడుతున్న ఆశ కలిగినది. దాని చేత నా ప్రాణం క్షీణించినది. ఘర్షణ గద్దించాను. నీ ఆలోచన సాకులస్తు నీ శాసనం అనుసరించాను. నా మీద నిజమే తెలుసుకుంటారు. అధికారంగా శబ్దించి మాట్లాడి శాఖని కట్టలు బట్టి ధ్యానించను. ఈ శాసనం సందర్శన కలుసుకున్న నా ప్రాణం అంటే నత్తుకొంచెం నా నా ప్రాణం అంటే నత్తుకొంచెం వాక్యం బ్రతుకు. నా చెంత చెప్పుకుని నీ గట్ల ఉపదేశం యాచకన్నా ధ్యానించను. రసన ప్రాణం పోయిన వాక్యం చేతపరచము. కర్ణాటక ఉపదేశం తెచ్చాము. సత్యమాలనే కొరకు నేను ఆట పట్టుకున్నాను. ఎవరిని శాసనం అత్తుకొని సుఖపడి నా హృదయం సభషణాన్ని ఆన్యమారు పరిగెత్తును. ఎవరిని శాసనం చేసిన కనబడుతున్నాడు కైకును. నీ అంశం బుద్ధి దేశం అప్పుడు మునిమి నా పక్కన నడుచుకుంటున్నాను. న్యాయం చూసిన ఆనందించున్నాను. దాన్ని ఎన్నో నడిచేము. లోమితో కాక నీ శాసనం తట్టిన హృదయం తిప్పుము. వ్యర్థనాడు చూడకుండా కలుతురిపోయాము. నీ మార్గం నడుచుకుని బ్రతుకుము. నీ వచ్చే మాకు మనుషులు భయపడుచున్నది. నీ సాగున సర్వశము. నీ ఆరోగ్యం నా భయపడుచున్న అనుకుంటున్నాము. నీ ఉపదేశం అధిక ప్రేమలు నీతిని బట్టి బ్రతికింపు. ఏవో నీ కనుక నా దగ్గర నీ మాట చొప్పున రక్షణ అప్పుడు నేను నిలిచి వాడిని ఎదుర్కొనగలను. ఏలియన్ గా నేను వాటిని నమ్ముకున్నాను. నా నోటి సత్వాగ్ని ఏమతో తీసేయకు. నీ ఆత్మ నాశన పని ఎంతో అంశ నిత్యము అనుసరించును. నేను ఉపదేశం నిలబడలేక నడుచుకొని సిగ్గుపడి రాజు శాసనం మాట్లాడను. నీ యాజమాన్యం అంచించాను. అవి నా ప్రేమలు నా ప్రేమను ఆశ నా చేతులు నీ కట్ల జ్ఞానించను. నీ సాగుదశ జ్ఞాపకం చేసుకుందాన్ని నేను నిరీక్షణ పట్టించినావు. యువకులను బ్రతికించిన నా బాధ నెమ్మది కలిగించినది. ఘర్షణ మరలా ప్రశ్నించే ఆయన నీ ఉపదేశం తొలగినాను. యెహోవా పలుకలను నీ జ్ఞాపకం చేసుకున్న ఓదార్పునన్నిటిని నీ అంశం భక్తిని జరుగున నాకు అధిక అధిక వర్షం పుట్టినది. ఎదుగుని నా అవసరం పాటు వారిని నిఘట హైతులను ఎవరు రాత్రి నామని స్మరించున్నాను. నీ అంశం నడుచుకుంటున్నాను. నీ ఉపదేశం అనుసరించి నడుచుకుంటున్నాను. ఇది నా వరంగా తెచ్చబడి ఉన్నది. యెహోవా నీవే నా భాగం. వాక్కును చూసిన నడుచుకున్నాను. కడల పుణ్యంతో బతిమాలుకుంటున్నాను. నీచ మార్చుకుని ప్రతిము నీచ మార్గాన్ని పరిశీలించుకుని న్యాయష్ట మొదలు మొదలుకుంటుని న్యాయష్ట నేను జాగ్రత్త త్వరపడుతుంది. భక్తిని పసిన చుట్టుకునే అంశం లేదు. న్యాయం నీవు నీ కృతజ్ఞతాస్తుతులు చేస్తు కదు. అర్ధరాత్రి మేల్కొవాడును. నేను వైపు నీ ఉపదేశం అనుసరించి నేను చెల్లుగాను. ఏవో భూమిని గడుపుతాను నేను నీకు అట్లా పదిహము. ఏవో అన్ని మాట చొప్పున సేవను మేలు చేస్తున్నావు. మంచి చేస్తున్నావు మంచి నేర్పు శ్రమలను తోడ్చింది. ఇప్పుడు నువ్వు వాక్యం నడుచుకుంటున్నాను. నీ దాడవే మెచ్చాను. నీ కఠిన బోధింపు.
ఘర్షణను మిగులు అపహసించి నా ఘర్షణ అబద్ధంలో అబద్ధం కల్పించదు. అయితే నా పుణ్యంతో నేను నీ ఉపదేశం అనుసరింతును. వారి హృదయం కవులు మందంగా నా దంసస్ బట్టి ఆనందించుచున్నాను. నేను నీ కట్టలు నేర్చుకున్నట్లు శ్రమలో ఉన్న వేలైను వెలుగొల్లు వన్న అనుకంటే నిచ్చిన అంశం మేలు. నీ చేతిలో నిర్మించిన కృపపరచును. నీ యాజ్ఞ నేర్చుకున్న బుద్ధి తెచ్చము. నీ నీ వాక్ మీద ఆశపెట్టుకుని నేను నీ యందు భక్తులను సంతోషింతును. ఏవో నీ తీర్పు న్యాయ విశ్వాసు గలవాళ్ళు శ్రమపరిచితమని నేను ఎరుగుదును. నీ శ్రమపరిచితమని నేను ఎరుగుదును. నీ సేవకునికి నీ వచ్చి మాట నీ కృపను ఆదరించను కాక. నీ అంశం నాకు సంతోషం బ్రతును నీ కరుణాకర్షణ కలుగును కాక. నేను నీ ఉపదేశం అనుసరించినట్లు ఘర్షణ మీద అబద్ధం అబద్ధం లేకుండా ఉండును కాక. నీ ఎందుకు భక్తులు నీ శాసనం తెచ్చుకున్న అపక్షం ఉంది కాక. నీ నేను నీ ఉపదేశం నీ నన్ను సుబ్బర్ణం కొన్నట్లు నా హృదయం నీ గట్ల విషయమై నిర్దోషం కాక. నా రక్షణ నేను ఎప్పుడు ఆదరించారు నా కళ్ళు నిలిచి నాకు కనుకబడి క్షయించుచున్నవి. నేను పలువురు సిద్ధమైన అనేది అంశం మనను నీ సేవకు నిర్మల కొద్దిగా నా తరువాత తీర్పు తీర్చేటప్పుడు నీ సంతోషం చెప్పటి గర్వించిన చికిత్సకై గుంటలు త్రవ్వి నీ అర్జున నమ్మదగ్గర పరగా నిరర్థకంగా తరుముచున్నాను. నాకు సహాయం చేయము. భూమి మీద మనం నాశనం చేయడం కొంచెం తప్పును. అయితే నేను నీ ఉపదేశంలో విడవకి ఉన్నాను. నీ నుంచి నీ నన్ను అనుసరించినట్లు నీ నీ కృపచేత నన్ను బ్రతికింపుము. ఏవో నీ వాక్యం ఆకాశంలో నిత్య నిత్యము నిలకడగా ఉన్నది. నీ తత్వమును నీ భూమి స్థాపించిన స్థిరంగా ఉన్నది. సమస్త నీకు సేవ చేయుచున్నవి. కావున నేనేం చెప్పిన నేటిని సరిపడి ఉన్నవి. నీ అంశాసనను నాకు సంతోషమే. నా శ్రమ నశించి ఉన్నాను. నేను నీ ఉపదేశం ఎదుర్కొని నేను నీవన్న నడుచుకున్న సంపూర్ణ భక్తులు ఉరి భక్తులు పొంచున్నారు. నీ శాసనం నేను తలపోచున్నాను. సకల సంపూర్ణత పరిమితి కలదని గ్రహించున్నాను. నీ ధర్మోపదేశం అపరిమితమైనది. నీ అంశం నాకు ఎంతో ప్రేమగా ఉన్నది. దీని మీద నేను ధ్యానించున్నాను. నాకు నీ ఆజ్ఞలు నాకు తోడుగానున్నవి. కావున నా శత్రు శత్రువుల మధ్య జ్ఞానం నాకు కలుగజేయుచున్నవి. నీ ఉపదేశం నీ శాసనం ధ్యానించుచున్నాను. కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ ఉపదేశం నేను లక్ష్యం చేస్తున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. నీ వాక్యం అనుసరించినట్లు దుష్మార్గం నా పనులను తొలగించుకుంటున్నాను. నేను నాకు భోజనం కాక నీ అన్నం తొలగుకున్నాను. నీ నీ వాక్యం నా జీవితం ఎంత దుర్లభమో నాకు నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశం నాకు వివేకం కలుగును. నా మార్గములు నాకు అసహ్యములు. నీ వాక్యం నా పాదం దీపం నా త్రోవకు వెలుగైనది. నీ ఆజ్ఞ నశించిన నా ప్రమాణం చేసిన నా మాట నేను నెరవేర్చెదను. యెహోవా నా మిక్కిలి శ్రమపడుచున్నాను. నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా నా ఆహార చేపలను అంగీకరించుము. నీ నామం నాకు బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా చేతిలో ఉంది. ఆయన అంశిస్తున్న వారును నన్ను పట్టుకుంటే భక్తులు ఉరియడిరి. అయినను నీ ఉపదేశం నన్ను తొలగి తిరగట్లేదు. నీ శాసనం నా హృదయానికి నాకు నిత్య శాసనం భావించుచున్నాను. నిత్య శాసనం నేను వాటిని భా భావించుచున్నాను. నీ కట్టలు కాకుండా నా హృదయం నేను లోపరుచుకుని ఉన్నాను. ఈ తుది వరకు నిలిచి నిత్యం నేను దివసుకుని నేను ద్వేషించున్నది. సంతోషం నాకు ప్రీతికరము. నా మరుగుచోటు నాకు ఎడము నీవే. నేను నీ వాక్ మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నేను నా దేవాలయాన్ని అనుసరించినందు దుష్కాలు చేయవారిని ఆదిని తొలగడి. నేను ప్రతిని నీ కృపను ఆదర్శం కాక. నా ఆశ బంగారు నేను సిగ్గునందుకు ఎందును కాక. నాకు రక్షణ కలుగు నేను నదురుము. నీ కట్టలు నేను నిత్యము లక్ష్యం చేస్తున్నాను. నీ కట్టలు మీరు వారందరినీ నిరాకరించదు. వారి కపటాలోచన మోసమే. భూమి మీద భక్తులందరినీ నీవు ముష్టి వల్ల అయిపరచదు. కావున ముష్టి వల్ల అయిపరచదు. కావున నీ శాసనం నాకు ఇష్టమైనవి.
నీ భయము వలన
నీ భయములు నా శరీరం వణుకుచున్నాను. నేను నీ న్యాయాలకు భయపడుచున్నాను. నేను నీతి న్యాయం అనుసరించున్నాను. నన్ను బాధించేవారు నన్ను విడిచిపెట్టకుము. మేలు కొరకు నీ శాపము పొడుపరము. గరిష్ఠులు నన్ను బాధింపి ఉందురు గాక. నీ రక్షణ కొరకు నీతిగా నీ వరకు కొరకు కనిపెట్టుచు నా కళ్ళు క్షీణించుచున్నవి. నేను వాక్ మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ కృప చొప్పున నీ సేవకుని మేలు చేసి ఉన్నావు. నీ కట్టలు నాకు బోధింపుము. నేను నీ సేవకుని నీ శాసనం గ్రహించినట్లు నాకు జ్ఞానం కలుగజేయము. జనులు ధర్మశాస్త్రం నిరర్థకం చేసి ఉన్నారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయం. బంగారు కంటెను అపరంజి కంటెను నీ ధర్మశాస్త్రం నీ ఆజ్ఞలు నాకు ప్రియంగాను ఉన్నవి. నీ ఉపదేశం నీ యథార్థం నేను వాటిని మన్నించుచున్నాను. అబద్ధ మార్గంలోని నాకు అసహ్యములు. నీ శాసనం ఆశ్చర్యము కావున నా నీ శాసనం ఆశ్చర్యకరము కావున నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యం ఎల్ల దేవుడితోనే వెలుగు కలుగును. అవి తెలియలేని వారికి తెలివి దయచేయును. అవి తెలియలేని వారికి తెలివి దయచేయును.
నీ ఆజ్ఞలు
నీ ఆజ్ఞ నీ ఆజ్ఞలందరినీ ఎదిగి వాంఛ చేతనే నేను నోరు తెరిచి ఒగుర్చుచున్నారు ఒగుర్చుచున్నాను. నేను నీ నామం ప్రేమించే వరకు నీ చేయదగినట్టు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ ఉపదేశం అనుసరించినట్లు నీ నీ వాక్యం బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఏ వాక్యం నన్ను లేకము. నీ ఉపదేశం అనుసరించినట్లు నీ ఉపదేశం అనుసరించినట్లు మనుషుల వాగ్దానాన్ని నన్ను విమోచింపుము. నీ నీ సేవను నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. నీ కట్టలు నాకు బోధింపుము. యెహోవా జనుల ధర్మశాస్త్రమును నరసింహకు పోయినందుకు నాకు అన్ని ఏర్లై పారుచున్నది.
జనులు ధనం
యెహోవా నీ నీతిమంతుడు, నీ న్యాయగతంలో నీతిని బట్టి పూర్ణ విశ్వాసం బట్టి నీ శాసనం నించితివి. నా విరోధులు నీ వాక్యమును మర్చిపోదురు. కావున నా ఆసక్తి నన్ను భక్షించున్నది. యెహోవా నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది. నీ శాసనం అది ప్రియమైనది. నేను అల్పుడు నిరాకరింపబడిన వాడును. అయినా నీ ఉపదేశం నేను మరువను. నీ ఉపదేశం నేను మరువను. నీ నీతి శాశ్వతమైనది.
నీ నీతి
నీ ధర్మశాస్త్రం కేవలం సత్యము. శ్రమయు వేదన నన్ను పట్టి ఉన్నవి. అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలుగజేయుచున్నవి. సంతోషం కలుగజేయుచున్నవి.
నీ శాసనం శాశ్వతమైన.
నీ శాసనం నాకు శాశ్వతమైన నీ శాసనం శాశ్వతమైన నీతి కలివి. అవి నాకు నేను బ్రతుకున్నట్లు నా నాకు తెలివి దయచేయము.
నేను బ్రతుకున
యెహోవా హృదయపూర్వకంగా నేను నీకు మొరపెట్టుచున్నాను, నాకు సహాయం చేయము. నీ కట్టలు నేను గైకొనుటకు నాకు ఉత్తరము. నేను మొరపెట్టుచున్నాను. కావున నీ శాసనం చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపుము. తెల్లవారు మునిపే నేను నీకు మొరపెట్టుచున్నాను. నీ నీవు నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను. నీ ఇచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కళ్ళు రాత్రి జాము కాకమునిపే తెరుచుకుందును. నీ కృప నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. జనులు దుష్కార్యం చేయవాని ధర్మశాస్త్రమును త్రోసివేయవారు నాకు సమీపించుచున్నారు.
దుష్కార్యములు
యెహోవా నీవు నాకు సమీపంగా ఉన్నావు. నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి.
నీ ఆజ్ఞ
నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి.
నీ శాసనం వలన
నీ శా నీ శాసనం నీవు నీ శాసనం నేను నిత్యంగా స్థిరపరిచితివని నేను పూర్వం నుండి వాటి వలన తెలుసుకుని ఉన్నాను.
నిత్యము
నేను నీ ధర్మశాస్త్రం మర్చిపోను కానీ నా శ్రమను విచారించిన విడిపింపుము. నా పక్షం వ్యాజ్యములాడి నన్ను విమోచింపుము. నీ ఇచ్చిన మాట చొప్పున బ్రతికింపుము. భక్తిని పాటు భక్తిని నీ కట్టలను వెతకట్లేదు కనుక రక్షణ వారికి దూరంగా ఉన్నది. యెహోవా నీ కనికరములు మితిలేనివి మితిలేనివి. నీ ధర్మశాస్త్రం బట్టి నా ఆనందించుచున్నాను.
నన్ను తరువాత నా విరోధులు అనేకులు, అయినను నీ న్యాయశాసనములను తొలగోకి ఉన్నాను. ద్రోహం చేసి అసహ్యించుకుంటుని నీ మాటను వారు లక్ష్య పెట్టరు. యెహోవా అని చిత్తగించుకుని నీ ఉపదేశం నీ ఉపదేశం నాకు ఎంతో ప్రీతికరము. నేను వాక్యమే ఆశపెట్టుకుని ఉన్నాను.
నీ కృప చొప్పున
నీ కృప చొప్పున నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము. నీ వాక్సారాంశం సత్యము. నీ నుంచి నీ న్యాయాలన్నీ నిత్యం నిలుచును నిత్యం నిలుచును.
అధికారులను
అధికారులు నిరుత్తంగా తరుముదురు, అయినను నీ అధికారులు నిరుత్తంగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయం నా హృదయం నిలిచిచున్నది. విస్తారమైన దోపసం సంపాదించిన వాని వాని వలె నీ ఇచ్చిన మాటను సంతోషించుచున్నాను. అబద్ధం నాకు అసహ్యము, అది నాకు హేయము. అది నీ అనుశాసనం నాకు అతి ప్రియములు.
నీతి న్యాయ విధులను బట్టి నీతి నీ న్యాయ విధులను బట్టి
నీ నీ న్యా నీ న్యాయాలను బట్టి నేను ఆనందించుచున్నాను.
దినమునకు ఏడు
నీ న్యాయాలను బట్టి దినముకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. యెహోవా నీ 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 అనుశాసనం అనుసరింపు వారికి నెమ్మ ఎంతో నెమ్మది కలదు.
నీ ధర్మశాస్త్రమును ప్రేమించువారు.
వారు తూలు తట్టులకు కారణమేమీ లేదు. యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను. నీ ఆజ్ఞ అనుసరించి నడుచుకుంటున్నాను. నీ శాసనం బట్టి నేను ప్రవర్తించుచున్నాను. అది నాకు అతి ప్రియములు. నా మార్గంలోని నీ ఎదుటనున్నవి. నీ ఉపదేశములు నీ శాసనములు నేను అనుసరించుచున్నాను. యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చును కాక. నీ ఇచ్చిన మాట చొప్పున నాకు విముఖం నిమ్ము. నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము. నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. నీ కట్టలు నేను ధ్యానించు నీ కట్టలు నీవు నాకు బోధించితివి గనుక నీ నా పెదవులు నా పెదవులు నీ నీ స్తోత్రములను ఉచ్చరించును. నీ ఆజ్ఞలు న్యాయ న్యాయములు కావున నీ నీ వాక్యం గురించి నా నాలుక పాడును. నీ నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను. నీ చేయి నాకు సహాయమగును గాక. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను. నీ అనుశాసనం నాకు బోధించుము. నీ అనుశాసనం నాకు బోధించుము. నీవు నన్ను బ్రతికింపుము, నేను స్తుతించెదను. నీ న్యాయం బట్టి నన్ను బ్రతికింపుము. తప్పిపోయిన గొర్రెలను నేను త్రోవడిచి తిరిగి తిని, అయినను నీ శాసనం నీవు వెతికి పట్టుకొనుము. ఎందుకనగా నీ ఆజ్ఞలు నేను మర్చివాను కాను. ఆమేన్.